మే నెల మరియమాత పూజిత మాసము 14వ రోజు అద్భుతము. మన సత్యవేదములకు 1300 సంవత్సరములో సహింపరాని బాధలు కలిగినవి. సత్యవేదనను నిర్మూలించుటకై అనేక దుష్టశక్తులు సర్వవిధములా ప్రయత్నించుచున్నవి. ఆ కాలమున మన వారిలో అంత వేదజ్ఞానము కూడా లేకుండెను. సత్యవేదనలు సమూలంగా నిర్మూలింపబడినట్లు ఉండెను. ఫ్రాన్స్ దేశములో సత్యవేదములకు వ్యతిరేకముగా ఉద్యమములను బయలుదేరినవి. అట్టి ఉద్యమకారులలో అర్బినెన్స్ అని అతడు ప్రముఖుడు. అనేక క్రైస్తవ దేవాలయములను పడగొట్టి అనేక మంది గురువులను మట్టిపెట్టి అతి భయంకరముగా ప్రవర్తించుచు క్రైస్తవులను గడగడలాడించి తిరుసభకు తలయగు క్రీస్తుదేవుడు దుష్టశిక్షణ చేయకుండునా ఈ దుష్టులను తుదిముట్టించుటకై తన భక్తులలో ఒకనిని నియమించుకొనెను. పునీత స్వామినాథుడు దైవప్రేరితుడై మరియమాతను ప్రార్థించి దేశదేశముల సాహసముతో చుట్టి దైవ సత్య సిద్ధాంతములను ప్రచారము చేసి కాపాడెను. ప్రజలలో ఎక్కువ భాగము ఇతని బోధనను ఆలకించి అబ్బినెన్సెస్ బోధనను ఎదిరించి అనగద్రొక్కెను. పతితులు అనేకులు క్రైస్తవ సిద్ధాంతములను అంగీకరించి సత్యవేదమియందు చేరిరి. స్వామినాథుడు ప్రజల ఎదుట దేవమాతను ఇట్లు ప్రార్థించేవాడు: మాతా, నేను మిమ్మును మిక్కిలిగా ప్రేమించుచున్నాను. నా శత్రువులను ఎదిరింప శక్తి నాకు దయచేయుడు అని అనుకున్నంత ఫలితము రాలేదు. స్వామినాథుడు విచారగ్రస్తుడాయెను. అతని విచారమును చూచి ఒకనాడు దేవమాత అతనికి దర్శనమిచ్చి, నీ భక్తిని నేను ప్రీతి కొంటిని, నీవు నన్ను గురించి ప్రజలలో ప్రబలము చేయుము. జపమాలను ప్రార్థించే విధానమును వారికి విశదపరచుము. పతితులు మనసు మార్చుకొని సత్యవేదములను అంగీకరింతురు, అభిష్టము నెరవేరును అని చెప్పెను. అప్పటి నుండి దేవమాత ఇష్టపడిన ప్రకారము స్వామినాథుడు జపదండ యొక్క పరమరహస్యమును, దానిని జపించు విధానమును, దాని వలన కలుగు మేలును గురించి వాడవాడలా తిరిగి విశదముగా బోధించెను. తత్ఫలితముగా కొలది కాలముననే దేవమాత కృపా వరములు ప్రజలపై పడినది. లక్షలాది దుష్టులు తమ దుష్టపు చేష్టాలు మాని సన్మార్గులైరి. అనేక మంది పాపాత్ములు పశ్చాత్తాప హృదయులైరి. ప్రజలలో సమాధానము సంతోషము నెలకొనెను. జపమాల ప్రభావమునే సత్యసభ దుష్టులపై విజయమును సాధించినది. అందుకే జ్ఞాపకార్థమున అక్టోబర్ 1వ ఆదివారమున జపమాల పండగను కొనియాడినట్లుగా పాపుగారు ఆదేశించిరి. 1883వ సంవత్సరంలో 13వ సింహరాయల్ పాపుగారు పరిశుద్ధ జపమాల రాజ్ఞి అనే పదమును ప్రార్థనలో చేర్చిరి. అక్టోబర్ మాసమున జపమాల రాజ్ఞిని సమర్పించినది వారే. ఆ మాసమంతయు క్రైస్తవులు ప్రత్యేక విధమున జపమాలను చెప్పుకొందురు. దేవమాతకు ప్రత్యేక విధమున ప్రీతిపాత్రమగు జపమాలను మంచి సాధనముగా మన ఆత్మ శరీర శత్రువులపై జపమాల విజయమును సాధించెను. క్రైస్తవ సహోదరులారా, దేవమాతకు అత్యంత ప్రీతిపాత్రమైనది జపమాల. జపమాల శక్తి నెరిగి మనం ఎల్లప్పుడూ జపమాలను మన యొద్ద ఉంచుకొందుము. నిద్రించే వేళలో జపమాలను మనకు మధురమైన తోడుగా నుంచుకొని ప్రార్థింతుము. సకల కీడులను తొలగించి మన ఆత్మ అభయముద్రలో నిద్రించును.